హిందూ సమాజం మొత్తం కూడా కృతజ్ఞతలు తెలపవలసి ఉంది. వారికి నిజంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. గౌరవ హైకోర్టు వారు విడుదల చేసినటువంటి సంచలనమైనటువంటి తీర్పుకు సంబంధించినటువంటి పత్రులు దాదాపు 14 పత్రులతో విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క గౌరవ హైకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పులో కూడా మనం గమనిస్తే ఇందులో ఎక్కడ కూడా టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ పేరు కానివ్వండి, ఏపీ సాధు పరిషత్ పేరు కానివ్వండి, ఎక్కడా కనిపించదు. కేవలం ఇందులో కనిపించేది మాచర్ల శ్రీనివాసులు జర్నలిస్ట్ వారి పేరు మాత్రమే ఉంటుంది. మరి ఇక్కడ ఒకరు కేసు వేస్తే దాని యొక్క ఫలితాన్ని ఇంకొకరు అనుభవిస్తున్నారు. మరి నాటి నుంచి మాచర్ల శ్రీనివాసులు గారి మీద కేసు వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 4 అక్రమ కేసులు వేయడం జరిగింది. ఈ యొక్క కేసు వేసిన తర్వాత అతనికి ఎంతగానో బెదిరింపుల కాల్స్ వచ్చాయి. తన కుటుంబాన్ని బెదిరించడం జరిగింది, తన యొక్క పిల్లలని బెదిరించడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు కలిగినా, ఎన్ని కష్టాలు పెట్టినా కూడా ఈ యొక్క కేసు విషయం లోపల ఎంతగానో పోరాడి చారిత్రకమైనటువంటి తీర్పు రావటానికి కారణమయ్యారు. ఇదంతా కూడా మేము భావిస్తా ఉన్నాము కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ యొక్క శ్రీనివాసుడి యొక్క అనుగ్రహము ఈ యొక్క శ్రీనివాసుడి మీద పరిపూర్ణంగా ఉందని మేము విశ్వసిస్తా ఉన్నాము. ఈ యొక్క విషయం లోపల మాచర్ల శ్రీనివాస్ వారి యొక్క పట్టుదల కానివ్వండి, కృషి గాని ఎంతగానో మెచ్చుకోవాల్సినటువంటి విషయం. మేము అడుగుతా ఉన్నాము, టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు ఒకటే అడుగుతా ఉన్నాము, కేసు వేసి పోరాటం చేసింది మాచర్ల శ్రీనివాసులు. మాచర్ల శ్రీనివాసులకు వస్తే బెదిరింపు కాల్స్ రావాలి, కానీ మీకు ఎందుకు వస్తున్నాయో మాకు అర్థం కావట్లేదు అని మేము అడుగుతా ఉన్నాం. అయ్యా భానుప్రకాష్ గారు, మీరు మీడియా ముఖంగా తెలియజేశారు. ఆ యొక్క మీడియాలో మీరు అన్నారు మాకు ప్రాణహాని ఉంది అని అన్నారు, రేపు ఉంటామో లేదు అని అన్నారు. మీరు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా మీడియా ముఖంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా చూడటం జరిగింది. బెదిరింపు కాల్సి వస్తే మిమ్మల్ని చంపేస్తాము అంటే మీకు ప్రాణహాని ఉంది అని అన్నప్పుడు మీకు ఎప్పుడైతే బెదిరింపు కాల్స్ వచ్చాయో, మీకు ఎక్కడి నుంచి అయితే ప్రాణహాని ఉందో వాటి మీద మీరు ఎందుకు స్పందించడం లేదు? మీకు ఎక్కడి నుంచి బెదిరింపు కాల్స్ వచ్చాయో వారి పేర్లను మీరు ఎందుకు బయట పెట్టడం లేదని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు తిరుమల తిరుపతి పరకామణి కేసు వేసింది మాచర్ల శ్రీనివాసులు, పోరాటం చేసింది వీరు.